అందరికీ నమస్కారం. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మరియు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, విజ్ఞులకు, మేధావులకు, ఉద్యోగస్తులకు, విద్యార్థులకు అందరికి కూడా మేము కాంగ్రెస్ పార్టీ నుండి నమస్కారములు తెలుపుతూ మేము ఈరోజు చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ఒక దుష్ప్రచారం ఈరోజు ప్రతిపక్షాలు చేస్తూ ఉన్నాయి. వాళ్ళ దుష్ప్రచారాన్ని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారి పరిపాలనను విజ్ఞులైన మేధావులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, సకల వర్గాలు ఇవాళ ఈ ప్రభుత్వాన్ని హర్షిస్తూ ఉన్నాయి. ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం మరి వెళ్ళిపోయి ఒక పద్నాలుగు పదిహేను నెలలు కావస్తున్న సందర్భంలో ఈ రాష్ట్రంలో ఏ రకమైన పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మరియు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించరో ప్రజలందరికీ తెలుసు. ఈరోజు అఫీషియల్గా ఒక ఏడు లక్షల కోట్లు, అనఫిషియల్గా అంటే వివిధ కార్పొరేషన్లు, సంస్థల ద్వారా ఒక మూడు లక్షల కోట్ల అప్పు చేసి ప్రతి నెల ఏడు వేల కోట్ల మరి వడ్డీ భారం పడుతున్న సందర్భంలో ప్రతి నెలకొచ్చి ఇరవై రెండు వేల కోట్ల ఎక్స్పెన్సు జరుగుతూ ఉన్నది. మరియు అందులో కేవలం పద్దెనిమిది వందల కోట్లు మనకు ఆదాయం ఉంటే ప్రతి నెల దాదాపుగా ఒక నాలుగు నుంచి ఐదు కోట్లు, ఐదు వేల కోట్లు అప్పు చేయకపోతే ఈ రాష్ట్రం గడిచే పరిస్థితులు లేదు. ఆ రోజు చంద్రశేఖరరావు గారు విచ్చలవిడిగా అప్పులు చేసి మిషన్ భగీరథ కావచ్చు, ఇవాళ వాళ్ళు ఎంతో అద్భుతంగా చెప్తున్న కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇంకా అనేక విషయాల్లో మరి విరివిరిగా అప్పులు చేసి మిగులు బడ్జెట్తో వచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అప్పుల ఊబిలో నెట్టి వాళ్ళు పరిపాలన వదులుకొని వెళ్ళిపోయారు. అలాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ బాధ్యత తీసుకొని రేవంత్ రెడ్డి గారు అప్రయత్నంగా పదిహేను నెలల పరిపాలనలో ఈరోజు చాలామంది అనుకుంటా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నది, రేవంత్ రెడ్డి మీద వ్యతిరేకత ఉన్నది, విఫలమైన వాళ్ళు జబ్బలు జరుచుకొని చప్పట్లు కొట్టుకుంటా ఉన్నారు, సంబరపడతా ఉన్నారు. అది కాదు, మీరు ఒకసారి మేధావులను అడగండి, విద్యార్థులను అడగండి, ఉద్యోగస్తులను అడగండి, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ రకంగా పరిపాలన చేస్తూ ఉన్నదో తెలుస్తుంది మీకు. ఇవాళ ఒక చిన్న ఆరోపణ కూడా ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద లేదు. ఇవాళ ప్రతి నెల మరి జీతాలు సకాలంలో వేస్తున్న సందర్భం మనం చూస్తూ ఉన్నాం. విద్యార్థులకు చూస్తే, హాస్టల్ విద్యార్థులకు చూస్తే ఇవాళ మెస్ ఛార్జీలు కావచ్చు, వాళ్ళకు శానిటేషన్ ఫీజు కావచ్చు, ప్రతిదీ కూడా పెంచిన సందర్భం మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇవాళ మరి వచ్చిన ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసిన వితిన్ వారంలో మరి మహిళలకు ఫ్రీ బస్సు అమలు చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. సోనియమ్మ గారు కర్ణాటక రాష్ట్రంలో ఇచ్చిన రీతిగా మన రాష్ట్రంలో కూడా మరి మహిళలకు ఫ్రీ బస్సు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈరోజు దాదాపు నూట యాభై కోట్ల మంది ప్రజలు ఇవాళ ఫ్రీ ఫ్రీ బస్సును ఉపయోగించుకునే విషయం మనం అందరం కూడా చూస్తున్నాం ఈ సంవత్సరం మూడు నెలల కాలంలో. అంతేకాదు, ఇవాళ ప్రతి గృహానికి రెండు వందల విద్యుత్ యూనిట్లు ఫ్రీగా ఇస్తున్నామంటే ఇవాళ ప్రతి ఒక్క విద్యుత్ కస్టమరు ఎంత సంతోషంగా ఉన్నాడో మరి అలా ఆలోచన చేయాలి. అంతేకాదు, ఇవాళ గ్యాస్ పథకం తీసుకుంటే ప్రతి ఇంటికి దీప పథకం కింద గత ప్రభుత్వాలు మరి గ్యాస్ కనెక్షన్ ఇస్తే ఇవాళ మనం ఐదు వందల రూపాయలకే గ్యాస్ కనెక్షన్ ఇస్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఏవైతున్నాయో రుణమాఫీ చేసిన ఘనత ఏకకాలంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి దక్కింది, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కిందని చెప్తా ఉన్నాం. అంతేకాదు, మరి ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, మన పక్క రాష్ట్రాల్లో దాదాపుగా ఇచ్చిన హామీలు ఎగ్గొట్టి చేసిన ప్రతి ప్రామిసు ఏ రకంగా తప్పించుకోవాలని ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆ రకంగా ఆలోచన చేస్తలేదు. ఇచ్చిన ప్రతి మాట కట్టుబడి మేము ఇచ్చిన హామీ హామీలు ఏవైతున్నాయో పెద్దలు రాహుల్ రాహుల్ గాంధీ గారి ద్వారా, సోనియా గాంధీ గారి ద్వారా, అంతేకాకుండా ఈ రాష్ట్ర పీసీసీ ఇచ్చిన మేనిఫెస్టోను ఏ రకంగా మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఒక బైబులు, భగవద్గీత, ఖురాన్గా భావించి అమలు చేయాలని అహర్నిశలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. ఇవాళ ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణలను ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. గతం లోపల మన హైదరాబాద్ మేము వెళ్తే ఒక సాధారణ పౌరుడు చెప్తా ఉన్నాడు, ఒక దగ్గర భూమి ఉన్నదని చెప్పుకోవాలంటే గత ప్రభుత్వంలో భయపడ్డ పరిస్థితులు ఉన్నాయి. ఇవాళ ఏదైనా ఆరోపణ కాంగ్రెస్ ప్రభుత్వం మీద వచ్చిందా? ఇవాళ ప్రతి ఒక్క రైతు కావచ్చు, ప్రతి ఒక్క వ్యవసాయదారుడు కావచ్చు, ప్రతి ఒక్క యజమాని కావచ్చు, ఇవాళ వాళ్ళ భూములు వాళ్ళు కట్టుబాటు చేసుకుంటేందుకు, వాళ్ళ భూములు వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటేందుకు, వాళ్ళ ఆస్తులు వాళ్ళ స్వాధీనంలో ఉంచుకుంటేందుకు ఇవాళ ఎంతో సంతోషంగా ఉన్నారు. గతంలో మనం చూసినాం, ఇక్కడున్న టీఆర్ఎస్ నాయకుల మీద ఎన్ని ఆరోపణలు వచ్చినాయో మనం చూసినాం, ఈ రాష్ట్రంలో ఉన్న నాయకుల మీద ఎన్ని ఆరోపణలు వచ్చినాయో మనం చూసినాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఆ రకమైన ఆరోపణలు లేవు, ఆ రకమైన పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో లేవు. కాబట్టి చాలామంది అనుకుంటా ఉన్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్ అయింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఫెయిల్ అయింది అనుకుంటారు. వాళ్ళు అనుకుంటా ఉన్నారు, అది కాదు. మీరు ఒకసారి విద్యార్థులను మందలించి చూడాలి, మీరు ఒకసారి ఉద్యోగస్తులను మందలించి చూడాలి, మీరు ఒకసారి మేధావులను మందలించి చూస్తే మీకు అసలు విషయం తెలుస్తూ ఉన్నది. ఈరోజు రైతుల కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యాభై మూడు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించి వాళ్ళకు ఆ రకమైన కార్యక్రమాలు ఏ రకంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తూ ఉన్నది. మొన్న రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మీరు ఇందిరమ్మ ఇల్లు లేని ఊర్లో మీరు పోటీ చేయండి, మేము మరి డబల్ బెడ్రూమ్ ఎక్కడెక్కడెక్కైతే మీరు ఇచ్చిరో అక్కడ మీరు పోటీ చేయండి, ఇందిరమ్మ ఇల్లు లేని ఊర్లో మరి మేము పోటీ పెట్టామని చెప్పి చెప్పారు. దానికి మీరు కట్టుబడి ఉందా అని చెప్పి అడుగుతూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం వచ్చి ఒక పదిహేను నెలలు జరుగుతూ ఉంటే విపరీతమైన ఆరోపణలు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద చేస్తూ ఒక దాడిని సోషల్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా, మీకు అనుకూలమైన ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అనేక ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి పది సంవత్సరాలు కాలే, ఐదు సంవత్సరాలు కాలే, కనీసం రెండు సంవత్సరాలు కాలే. అలాంటి పరిస్థితుల్లో ఇవ ఇలాంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో మరి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీకి కట్టుబడి ఉన్నది. సోనియా గాంధీ గారి నాయకత్వంలో, ఖర్గే గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉన్నది. నిన్ననే మరి మీనాక్షి నటరాజన్ గారు కూడా వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రతిదీ పరిశీలించుకుంటూ ముఖ్యమైన కార్యకర్తలకు, నష్టపోయిన కార్యకర్తలకు, కష్టపడ్డ కార్యకర్తలకు న్యాయం చేయాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏం మేనిఫెస్టో ఇచ్చింది, ఎంతవరకు అమలు చేస్తూ ఉన్నాం, ఇంకెంత అమలు చేయాలని మరి ఆలోచిస్తున్న సందర్భంలో మేమందరం కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున విఘ్నులైన మేధావులకు మరియు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు మేము మనవి చేస్తూ ఉన్నాం. గతంలో చంద్రశేఖరరావు గారు పది సంవత్సరాలైనా ఆయన ఇచ్చిన ఏ హామీని పూర్తిగా అమలు చేయలే. కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు కేవలం పద్నాలుగు పదిహేను నెలల కాలంలో ఇచ్చిన మేనిఫెస్టోను మరి ఏ రకంగా అమలు చేయాలో ఎంత ఆరాటపడతా ఉన్నాడో రేవంత్ రెడ్డి గారు, దాన్ని ప్రజలంతా కూడా, తెలంగాణ రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఆలోచన చేయాలని చెప్పి మేము మనవి చేస్తూ ఉన్నాం. ఇవాళ గ్యాస్ ఇచ్చినాం, ఇవాళ మహిళలకు ఫ్రీ బస్ ఇచ్చినాం, ఇవాళ రెండు వందల యూనిట్లు ఇచ్చినాం, ఇవాళ రైతు రుణమాఫీ చేసినాం. మరి ఇప్పటి వరకు మూడు ఎకరాలను ప్రతి రైతుకు డబ్బులు పడ్డాయి. ఈ నెలాఖరు కూడా పూర్తి స్థాయిలో మరి రైతు బంధు కావచ్చు, ఇన్సెంటివ్ కావచ్చు, బోనస్ కావచ్చు, అన్నీ కూడా వేసే కార్యక్రమం ఇవాళ మీరంతా చూస్తూ ఉన్నారు. ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ గతంలో ఏ ముఖ్యమంత్రి ఏనంత సీఎం రిలీఫ్ ఫండ్ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంత అద్భుతంగా ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్ ఇట్లా పెట్టంగానే ఆన్లైన్, గతంలో ఆ సెక్రటరీ పోయి ఇవ్వాలి, గతంలో ముఖ్యమంత్రికి ఇచ్చి రావాలి, గతంలో ఎమ్మెల్యేకి ఇచ్చి రావాలి. అట్లా కాకుండా ఇవాళ ఎక్కడ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్కు అక్కడ ఎమ్మెల్యేకు కన్సర్న్ ఎంపీకి ఒక కోడ్ ఇచ్చి అక్కడనే ఆన్లైన్ చేస్తే విత్ ఇన్ the నెల లోపల, పదిహేను రోజుల లోపల.